ఏమిటమ్మా మ్యాటరు, అంత దూది ముందేసు కూర్చున్నావు?
వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో లక్షొత్తుల్లో ఉందిగా.
అన్నయ్య, జాస్మిన్ స్ప్రే రేటు వెయ్యి రూపాయలు, మేడ్ ఇన్ ఇంగ్లాండ్.
ఏమిటిది?
ఇప్పుడు ఇవ్వకలేదు, వచ్చే నెల తీర్చుకోవచ్చు.
అమ్మయ్యా,
ఏమండి, బంగారం రేటు పావులా పడిపోయిందట.
ఏమిటి మ్యాటరు? పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోని మనకేమిటి నష్టం? మన బంగారు వ్యాపారమా?
నా వడ్డాణానికి అర కేజీ చాలట.
అర్ధ కేజీ ఏమిటి, పూర్తి కేజీయే చేయించు. గర్భవతివి కదా, మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు. ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు.
చాలండి వెటకారం, కార్యం గదిలో చేయిస్తానన్నారని అడిగాం.
మాయా,
ఏమిటి ఏమిట్రా నీ మ్యాటరు?
నీ ఊపిరితిత్తుల్ని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి, నీ నెత్తురిని అత్తరుగా పూసుకునే ఒక చెల్లి, నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య, వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ.
అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనలుడు, అది ఈ కొంప తాలూకు మ్యాటర్.
ఇంతకీ మీరు?
రేపు పిక్నిక్ ఆర్డర్ ఇచ్చిన పార్టీ మేమే.
ఓహోహో, అలాగా. నైసర్గిక స్వరూపాలన్నీ బాగున్నాయి. ఏం చేస్తుంటారమ్మా మీరంతా?
ఏం చేయాలనుకుంటే అది చేస్తాం, నీకెందుకయ్యా? ఆ ముఖ్యంగా చెప్పేదేమిటంటే మాకు రేపు పంట కూడా కావాలి. పంట మీద సర్వ్ చేయడానికి సర్వర్ కావాలి. బోల్.
అలాగే రాంబాబు.
దా దా చేప దా మందు తాగుతారా?
ఏంది భయ్ ఆ కోతులు గిట్ట ఆడుతున్నా? ఏంది తమాసు చూస్తున్నా భయ్? అగో ఏంది భయ్యా సూటు బూటు వేసినో గుడంబ తాగినో నువ్వు తాగినో లెక్క ఉండాలి. ఏంది లొల్లి, ఏంది పబ్లిక్,
గోదావరి బ్రిడ్జ్ కొంటాను, అమ్ముతావా?
ఏంది బ్రిడ్జా? నీ అబ్బ సొత్తు అనుకున్నావా ఏంది? సర్కారు నిన్ను నన్ను దొలకపోయి నూకుతారు.
ఎక్కువ మాట్లాడావంటే ఈ గోదావరి కొంటాను.
ఆకాశం కొనవానే?
అమ్ముతావా? కొంటాను. జిలగా అడ్వాన్స్. బాయ్ ఓ ఫుల్ తొందరగా తీసుకురా, ఎస్ఐ గారి కంపెనీ ఇవ్వాలి.
అబే సాలే, నిన్ను దోల్కపోయి స్టేషన్ లో పెట్టి నాలుగు తగిలిస్తే గాని తొవ్వకి రావు. లేవు లేవు నీ అబ్బ లేవు. మస్తు బలిసింది ఆబే దీని తల్లి. నడు రామ్జాదే నడు నడు బే.
పార్థు, రే పార్థు, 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 నేను రా రాంబాబుని.
ఓ రాంబాబు.
ఆ అవునరా నేనే.
ఏంది వీళ్ళ దోస్తానా? అరే నడు
సార్, నా ఫ్రెండ్ సార్, క్లాస్మేట్, పెద్ద కోటీశ్వరుడు. ఎందుకు ఇలా తయారయ్యాడో తెలియలేదు. వదిలేస్తే తీసుకెళ్తాను సార్.
అరే రిపోర్ట్ రాసేసిన బై.
సార్ ఆ రిపోర్ట్ కొట్టేస్తే రేపొద్దున మంచి టిఫిన్ చేయొచ్చు. అమ్మగారికి ఊతప్పం, మీకు పెసరట్టు నేతేస్తాను సార్.
మరి సెకండ్ ఫ్యామిలీకి మిరపకాయ బజ్జీలు?
ఏ సెకండ్ ఫ్యామిలీ? పెద్ద పెద్ద మిరపకాయ బజ్జీలు నేతేస్తాను సార్.
అబ్బా ఏంది బై రాంబాబు, నెలాఖరుకు మంచి కేసు దొరికింది అనుకుంటే అట్టం పెడతాం మిరపకాయ బజ్జీలును. సరే దొరకబా. ఏయ్ ఈసారి బ్రిడ్జి కొంటా, గోదావరి కొంటా, రైల్వే స్టేషన్ కొంటానంటే బొక్కలని సోర సోర చేస్తా. దొరకబా దొరకబా.
Thank you sir.
చిచి, నిన్ను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుంది అనుకోలేదురా.
అనుకోనివి జరగడమే జీవితం రా.
ఈ వేదాంతానికేం తక్కువ లేదు. అవునరా, తాగుడన్నా తాగేవాళ్ళన్నా అసహించుకునేవాడివి, నువ్వెలా తాగుబోతావురా?
మనకి అవసరం లేనివన్నీ అసహ్యంగా ఉంటాయని, అసహించుకునేవి కూడా మనకు ఒక్కొక్కసారి అవసరం అవుతాయని నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరమైనప్పుడు తెలిసింది.
ఏమైందిరా అమ్మాయి?
ఎక్కడికో దూరంగా పోయింది.
ఏ
కులానికి ధనానికి ఆమె చిన్నది.
ఎవరన్నారా?
మా పెద్దలు.
ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. ముందు అమ్మాయి ఎక్కడుందో వెతికి పట్టుకుని చేయి జారక ముందే చేసిన తప్పు దిద్దుకో. కావాలంటే నీ పెద్దవాళ్ళతో నేను మాట్లాడతాను.
కానీ ఎటు కదలలేకుండా ముందరికాళ్ళకు బంధంలా మా మామయ్య ఆస్తులు ఫ్యాక్టరీలు అన్ని గొడవలు నా తలపైనే పెట్టాడే. ఎలా?
మామయ్య పెనం మీద పేలప గింజలా పేలిపోతుంటాడు. Retired military officer. నా మీద మా వాళ్ళు వేసిన గూఢచారి జీరో జీరో జీరో. ఆ అమ్మాయి గురించి నేను వెళ్ళినట్టుగా ఇతనికి తెలియకుంటే అంతే చాలు.
అవన్నీ నీకెందుకురా, నేనున్నానుగా, నేను చూసుకుంటాను. మీ మామయ్య వస్తే నువ్వు పక్క గదిలోనే ఉన్నావని నమ్మించి పంపించేస్తాను. రే, నాకు మాత్రం చిన్న ఉద్యోగం చూపించరా.
చిన్న ఉద్యోగం ఏం కర్మరా, పెద్ద ఉద్యోగం ఇప్పిస్తాను. ఇవాళ నుంచి ఈ ఎస్టేట్ నీది, ఈ గెస్ట్ హౌస్ నీది, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో.
లాభం రెండు మూడు నాలుగు అంతే.
ఏంటి యాభై తగ్గించారేంటి?
కేశవరావు గారు అన్సీజన్ కదా అని వర్కర్స్ అందరికీ యాభై యాభై తగ్గించమన్నారు. మరి
సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా యాభై పెంచారేంటి మరి?
ఇంకో మాట.
ఏంటి మ్యాటర్?
కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి నిలబడుతున్నారు. మరి
అసెంబ్లీకా? ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా?
మాట అనవసరం. ఇదిగో రేవు రేవుకి పాంప్లెట్లు పంచిపెట్టమని నలభై వేలు పంపించారు. నువ్వే పంచిపెట్టాలి మరి.
నలభై వేలు నేనే పంచాలా? పంచుతాను.
ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సిందే.
ఇవాళ జీతాల రోజండి. ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజుల దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు.
ఓసు ఓసుకో ఎవరు రాజా, ఆగనే. మెట్టు దిగారా మటలు అయిపోతాయి. ఇది కేశవరావు గారి ఆఫీసు. ఇట్ల మూతి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఆగనే. అడుగు ముందుకేసారా మటలు అయిపోతాయి అంతే.
ముందు నువ్వు ఇక్కడే ఉండు. ఆగండి, ఏమిటి అరుపులు కేకలను? ఆగండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి చెప్తాను. మనం అనుకున్నట్టు ఆ నలభై వేలు రెడీ చేయండి. నా ఇదిగో ఇలా రండి. ఏమిటయ్యా ఈ అల్లరి ఆర్భాటమును? ఇదిగో నా జీతం నాలుగు వందలు. మీ బాకీ తీరిపోయినట్టేనా? మీ వడ్డీలు తీరిపోయినట్టేనా? ఎందుకు వచ్చిందండి? నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద నలభై వేల రూపాయలు తీసుకుని నిన్న అనగా ఆఫీసులో ఇచ్చాను. మీరు వస్తే ఇచ్చేమని.
అయ్యి బాబు నిజమే.
అబద్ధం ఆడవలసిన కర్మ నాకేం వచ్చిందయ్యా? ఇదిగో రాములు గారు, నలభై వేలు రెడీగా ఉందా? మన వాళ్ళు వస్తున్నారు, ఇచ్చేయండి, పని చేసుకుంటారు.
పంపండి.
పొరపాటు అయిపోయింది బాబు, నీ జీతం నువ్వే ఉంచుకో.
బాబు.
ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నాం కదా, రుణానుబంధం తీరిపోయింది అనుకోవద్దు. ఈ బంధం ఇలాగే పది కాలాల పాటు కొనసాగాలి. ఈ శుభ సందర్భంలో మీరు చెరువు వంద ఇస్తే.
అలాగే. చూడు బాబు, ఇందా కోపడ్డామని ఏమీ అనుకోకు. ఆ ఇష్టమూర్తి గారు చెప్పి నలభై ఏళ్ళు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
అలాగే. ఇది పెద్దాపురం రేవులో పంచిపెట్టు, ఇది తాటిపాక రేవులో పంచిపెట్టు, ఇది మండపేట రేవులో పంచిపెట్టు, ఇది ఏల్పూర్ రేవులో పంచిపెట్టు. ఇవి బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం. ఏ లక్షణ పాంప్లెట్లు కంప్లైంట్లు వస్తున్నాయిట్రా?
అవును వస్తున్నాయండి.
పోరా.
రైట్, మీరంతా బయటకు వెళ్ళండి, మేము ఇక్కడ మందు కొట్టాలి.
ఇది కాఫీ హోటల్, బ్రాందీ షాప్ కాదు.
నీ అబ్బా, మీ ఆంజనేయులు మా కేశవరావు గారి కాళ్ళ దగ్గర కుక్కరా? ఆడి హోటల్లో కూడా పెద్ద పద్ధతి. రైట్, ఇడ్లీ సాంబార్ మానేసి చికెన్ రోస్ట్ తీసుకురా.
వాడికి ఏదో తెలియక వాగాడు, వాడిని క్షమించేయండి. కేశవరావు గారి మనుషులంటే మాకు దైవ సమానులు. అలా లోపలికి వెళ్ళి సేవించండి.
హలో, చూడండి, ఇక్కడ idli, vada, dosa, puri, coffee, tea, Ovaltine, water తప్ప ఇంకేమీ తినడానికి వీల్లేదు, ఏమీ తాగడానికి వీల్లేదు.
మేము ఇక్కడే తింటాం, ఇక్కడే తాగుతాం.
అలాగే. రే, ఇక్కడ ఇడ్లీ, అక్కడ వడ, అక్కడ దోశ, అక్కడ బిల్లు, ఇవన్నీ నువ్వు చూసుకో.
ఓకే గురు.
వీళ్ళ లోపలికి తీసుకెళ్లి చికెన్ తినిపించి పంపించేస్తాను. ఒక పెసరై. రాయ్,
ఏంటన్నయ్య, నీ అర్థం దెబ్బలాడుతున్నావు అంట కదా?
ఇదో రకమైన వేపుడు.
అసలు సినిమాలలో ఈ ఫైట్లు ఎందుకు చేస్తాను?
రేపు మా ఓనర్కి చేయించి సెలవు పెడతాను. ఏమడుగుతావు అన్ని అప్పుడే అడుగు, అన్నిటికీ బదులు చెప్తాను. ఓకే?